కొడంగల్ మండల కేంద్రంలో పెద్ద నోట్ల మార్పిడి కోసం ప్రజలు ఉదయం నుండి బ్యాంకుల ముందు క్యూలో నిల్చున్నారు. నిత్యావసర సరుకుల కోసం ప్రజలు 500, 1000 రూపాయల నోట్లను తీసుకుని సరుకుల కోసం వెళ్తే వ్యాపారులు తీసుకోవడం లేదని ప్రజలు వాపోతున్నారు. చేతిలో డబ్బులు ఉన్నా సరుకులు కొనలేక ఇబ్బందికి గురవుతున్నామన్నారు. ఇక వాటిని మార్పిడి చేసుకుందామని బ్యాంకుకు వస్తే ఇక్కడ కేవలం ఒక కౌంటర్ మాత్రమే ఏర్పాటు చేశారని, దానితో గంటల తరబడి క్యూలో వెయిట్ చేయవలసి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. బ్యాంకు అధికారులు కౌంటర్ల సంఖ్యను పెంచాలని వారు కోరుతున్నారు.
కాదు ఇను సార్ ఇద్దరు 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 ఇద్దరు.
తీయాల తీసినారు తీయపోతే ఎట్లమ్మా? మన బాధ ఏందో గవర్నమెంట్.
500 నోట్లు, 1000 నోట్లు డిమాలిష్ చేయడం కారణంగా మేము మార్నింగ్ 8 గంటల నుంచి ఇక్కడ లైన్లో నుంచున్నాం.
గట్టి
లైన్లో నుంచుని ఇప్పటికీ 10:30 అయిపోయింది. ఈ బ్యాంక్లో కొంత ఫెసిలిటీస్ తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే 2-3 కౌంటర్లు పెట్టినట్టయితే ఇక్కడ ఇంకా కొంచెం మంచిగా ఉండేదేమో. ఇక్కడ ఒకటే కౌంటరు, ఒకటే లైను. ఆ లైన్ కూడా బ్రేకప్ చేసి ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒక 5 మందిని 10 మందిని లోపలికి పంపిస్తున్నారు. దీనివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
రైట్, ఓకే ఓకే.
11 గంటలకు వచ్చి 3 గంటల వరకు ఉన్నాము. టోకెన్లు ఇవ్వలేదు. ఇవాళ రమ్మన్నారు. టోకెన్లు ఇచ్చిన వాళ్ళ వరకు నిన్న ఇచ్చారు. ఇవాళ రమ్మన్నారు. ఇవాళ వస్తే లైన్ 9 గంటలకు వచ్చినాం. 9 గంటల నుంచి ఇప్పటి వరకు ఇంతవరకు ఏమీ ఇవ్వలే.
మీరు డ్రా చేయడానికి వచ్చారా?
డ్రా చేయడానికి వచ్చాం.
ఎంత?
10,000
10,000. నిన్న టోకెన్ ఇచ్చారు, నేను ఇవ్వలే.
టోకెన్ ఇవ్వలే నిన్న. నిన్న 4 గంటల వరకు ఉంటే నిన్న ఇచ్చిన వారి వరకు ఇచ్చారు. ఇవాళ రమ్మన్నారు మళ్ళీ.
ఓకే.
ఉదయం ఇక్కడ జన పబ్లిక్ వచ్చేసి మార్నింగ్ ఉదయం 8 గంటల నుంచి లైన్లో నిలబడి వారు చాలా ఇబ్బంది గురి అవుతుందని చెప్పి ఇప్పుడు 2:30 అవుతుంది. లంచ్ టైం వరకు కూడా వాళ్ళకి ఇంకా లైన్ టైంకు అడ్జస్ట్మెంట్ అవుతలేదని చెప్పి చెప్తున్నారు. దీని యందు గవర్నమెంట్ స్పందించి కౌంటర్స్ ఎక్కువ చేయాలని చెప్పేసి ఇక్కడ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. 90 వెంకటేశ్వర్లు.